నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు బెండకాయ ఫ్రై అండి. ఇది రైస్కి చపాతీకి కూడా బాగుంటుంది. ఈ టిప్స్ పాటిస్తే అసలు జిడ్డు రాకుండా ఉంటుందండి. మామూలుగా గరిటకి ఫుల్గా జిడ్డు వచ్చేస్తుంది కదా, అలా రాకుండా చూడండి, బాగా వాష్ చేసి ఒక 10 నిమిషాలు ఇలా ఎండలో పెట్టాలండి. ఎండలో పెడితే అంత జిడ్డు రాదు. కట్ చేసుకుంటాము. ఇవి కూడా కొంచెం సైజు పెద్దవిగా కట్ చేసుకుంటే అంత జిడ్డు రాదండి. మరీ సన్నగా కట్ చేస్తే చాలా జిడ్డు వస్తుంది. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అంటే కాలు కిలో తీసుకున్నాను నేను, పావు కేజీకి ఇంత వేస్తున్నానండి. ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవాలండి ఆయిలు. పప్పులు ఒక్కొక్క స్పూను మినపప్పు, పచ్చనిపప్పు, ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర 1 స్పూను. ఇవి వేగిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, వాటిని వేసి వేయించాలండి. వేయించేటప్పుడు కూడా ఇప్పుడు సాల్ట్ వేయకూడదండి. ఇప్పుడే మనం ఫస్ట్లో వేసామంటే కొంచెం తేమ వచ్చి జిడ్డు వచ్చేస్తుంది. కాబట్టి ఇలా కాసేపు వేగాలి. కాసేపు వేయించి మూత పెట్టాలండి. అలా కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ వేయించాలండి. కొద్దిగా ఇప్పుడు కూడా అనిపిస్తూ ఉంది చూడండి, అలా జిడ్డు. బెండకాయ అంటేనే కొంచెం జిడ్డు వస్తుంది. ఇలా కాసేపు వేయించిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు అంత జిడ్డు ఉండదు. పసుపు పొడి వేస్తున్నాను. ఈ రెండు వేసి కలుపుతూ కాసేపు మూసిపెట్టి ఉండాలండి. కొంచెం లో ఫ్లేమ్లోనే వేగుతూ ఉంటుంది బాగా. ఎక్కువ మంట పెట్టామంటే మనం మాడిపోతుంది. ఇప్పుడు చూడండి జిడ్డు లేదు. ఫస్టు ఒక 10 మినిట్స్ ఎండలో పెట్టుకోవాలి. సాల్ట్ కూడా కొంచెం వేగిన తర్వాతనే వేయాలి. ఈ రెండు మనం చూసామంటే జిడ్డు రాదండి. చూడండి ఇప్పుడు గరిటికి జిడ్డు లేదు. కొద్దిగా వెల్లుల్లి వేస్తున్నాను. ఉల్లిపాయలు వేస్తే కూడా ఫస్ట్ జిడ్డు వచ్చేస్తుందండి. కాబట్టి నేను ఉల్లిపాయలు వేయను. మనం తగినంత కారము వేసుకోవాలి. మీరు ఇలా చేయండి. చూడండి సూపర్గా వచ్చింది బెండకాయ ఫ్రై.